నమస్తే, welcome to K6. నేను సునీల్. తెలంగాణ రాష్ట్రంలో ప్రధానంగా ఆర్మూరు నియోజకవర్గంలోని ఆర్మూరు మండలం అంకాపూర్ గ్రామంలో కూడా రైతులు మొక్కజొన్న పంటను పండించడంలో కూడా దిట్టలే అని చెప్పవచ్చు. ఈ ప్రాంతంలో కూడా కేవలం వర్షాకాలం ప్రారంభం దశలోనే మొక్కజొన్న పంట చేతికి రావడమే కాకుండా ఇక్కడ ప్రాంత రైతులు అలాగే ఈ గ్రామంలో నివసించే కొందరు పేదవారు కూడా ఈ యొక్క మొక్కజొన్న వ్యాపారం చేసుకొని కాలం వెల్లదీస్తున్న పరిస్థితి ఉన్నది. వర్షాకాలం ప్రారంభ దశలోనే కూడా ఇక్కడ పంట రైతులు ఆ పంటను రైతులు మార్కెట్లోకి తీసుకురావడం, దానివల్ల కూడా చిరు వ్యాపారులు దాన్ని తీసుకొని రోడ్డు పైన కుప్పలుగా వేసుకొని అమ్ముకోవడం, అలాగే ఇక్కడ నుంచి ఇతర ప్రాంతాలు నిజామాబాద్ జిల్లా కేంద్రంతో పాటు మహారాష్ట్ర, కర్ణాటకలో కూడా ఇక్కడ నుంచి తరలించడం జరుగుతుంది. అంటే కేవలం ఒక మొక్కజొన్న పంట ఇన్ టైంలోనే రావడం వల్ల కూడా ఎందరో మంది రైతులకు మేలు చేకూరుతున్న పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఈ మొక్కజొన్న పంట వల్ల కూడా ఈ గ్రామంలోని రైతులకు అలాగే వ్యాపారులకు ఎలాంటి మేలు జరుగుతోంది, అలాగే ఇక్కడ నుంచి ఇతర ప్రాంతాలకు తరలించడం వల్ల ఎంతవరకు లాభం చేకూరుతుందన్న విషయాలను కూడా ఇటు రైతులను వ్యాపారులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చలో. ఇక్కడ అంకాపూర్ గ్రామంలో ఏదైతే చిరు వ్యాపారుల వద్ద మనం ఉన్నామో ఇప్పటికంటే కేవలం ఉదయం ప్రాంతంలో రైతులు తీసుకొచ్చినటువంటి పంటను కూడా ఇక్కడికి తీసుకొచ్చి తీసుకురావడం జరుగుతుంది. ఇక్కడ నుంచి చిరు వ్యాపారులు కొనుక్కొని పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా వారి అంటే దినసరి కూలి 500 నుంచి 1000 రూపాయల వరకు కూడా వారికి పడే అవకాశం ఉంటుంది. ఇక్కడ చూడడం జరుగుతుంది మనం. కుప్పలు కుప్పలుగా ఇక్కడ నుంచి రైతులు వాళ్ళు తీసుకొచ్చిన పంటను వ్యవసాయదారుల దగ్గర నుంచి కూడా ఈ వ్యాపారులు ఎక్కువ మోతాదులో కొనడం జరుగుతుంది. ఎక్కువ మోతాదులో కొని ఇక్కడ వీరు డంపు చేసుకొని ఏదైతే ఇతర ప్రాంతాల నుంచి వచ్చి తీసుకువెళ్ళేవాడు ఇక్కడ వీరు కొనుగోలు చేయడం జరుగుతుంది. ఈ కొనుక్కున్న తర్వాత కూడా ఎవరైతే వ్యాపారులు ఉంటారో వాళ్ళు ఏదైతే వాళ్ళు వ్యాపారులు ఉంటారో వ్యాపారుల దగ్గర నుంచి కొనుక్కున్న అనంతరం తరలిపోవడం జరుగుతుంది. అంటే కేవలం ఒక పంట మొక్కజొన్న పంట వల్ల కూడా ఒక్కరు కాదు ఇద్దరు కాదు సుమారు వందల మంది వ్యాపారులు కూడా దీనివల్ల తాము జీవనం కొనసాగిస్తున్న పరిస్థితి మనకు తెలుస్తుంది. అంటే ప్రారంభం దశలోనే కాబట్టి కొంచెం ధరలు కూడా తక్కువగానే ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది.
నేను బుట్ట అమ్ముకుంటా.
అంటే పొద్దున ఎంత కొంటావు, ఎన్ని రోజులు అమ్ముతావు, రోజు ఎంత వస్తుంది?
రోజు 200 300 మాలు ఎల్లంగా పిరేం అమ్ముతున్నారు 10,000కు ఒక ఆటో. ఎట్లా బతకాల?
ఆటోలో అంటే ఒక ఆటోలో కొనుక్కొని ఒక్క నిమిషం విను,
వస్తుంది.
10,000కు ఒకటి ఆటో పోతుంది అయ్యా.
ఓకే.
ఇదంతా లేచిపోతే అడుగు మొత్తం లేచిపోతే 20 అడుగుతున్నారు, 50 రూపాయలు అయినా అడుగుతున్నారు.
నువ్వు మొత్తం అంకాపూర్ ఇప్పుడు ఇక్కడ సస్తా అంటారు కదా,
అంకాపూర్లో సస్తా అంటారు. 10,000 పెట్టి ఇన్ని ఎట్లా అమ్మాలా?
అంటే ఇక్కడ లాభం ఉందా లేదా? నీకు రోజు కూలి పడదా?
కూలి పడది, పడనాడు పడుతుంది, పడనాడు పడది.
మిగులుతే మిగులుతుందా?
బుట్టనా మిగులుతుంది. ఇప్పుడు పొద్దు పోయింది, రేపు పొద్దుగల్లా అగ్గసగ్గ నూకేస్తాం.
ఇప్పుడు అంటే ఇక్కడ ఈడ అంటే వ్యాపారులు ఎంతమంది వస్తారు, రైతులు ఎంతమంది వస్తారు?
రౌతులు మొత్తం అమ్ముతారు. ఏ ప్రపలం అంతా ఈడ అమ్ముడు అంతా. ఇక్కడ అంకప్రపలమే ఒడ్డెళ్ళము అమ్ముకుంటారు, కొనుక్కొని అమ్ముకోవాలా.
అమ్ముకుంటారు. ఓకే
10,000 పెట్టి 12,000 పెట్టి కొన్నాం.
ఓకే.
ఇప్పుడు నిన్న ఇలా రేటు దిగింది.
దిగింది రేటు.
మాకు వాళ్ళు 50, 40, 30, 100 3 గిట్లా అంటారు. ఏడికెళ్ళి ఇలా
అంటే ఒక రోజు మొత్తం అమ్మితే నీకు ఎంత వస్తుంది?
ఒకనాడు 2,000 పోయినాయి నాయి, ఒకటి నాడు పోసుకుంటే
అంటే ఏ రోజు వస్తాయి? అంటే వచ్చిన రోజు లాభం ఉంటుందా?
వచ్చే రోజు 500 1000 రూపాయలు వస్తాయి.
ఓకే. రేటు పెరుగుతాయి.
రేటు పెరిగితే వస్తాయి, రేటు పెరిగింది ఏడికెళ్ళి వస్తాయి పాపు. అట్లా ఉన్నది. ఇప్పుడు పబ్లిక్ ఇట్లా నువ్వు వస్తావు 100కు.
ఈడ ఏ పంటలు పండిస్తారు?
ఇక్కడ అన్ని రకాలవి మన కూరగాయలు ఎన్ని ఉన్నాయి అన్ని రకాలవి, మన తిన్నటి వస్తువు మొత్తం అన్ని రకాలు.
ఓకే. ఇప్పుడు ఈ మార్కెట్ వల్ల ఎంతమంది బతుకుతున్నారు?
ఓ బొచ్చాడు బతుకుతున్నారు. మార్కెట్ లేకపోతే వాళ్ళు బతకరు. కుల్ల చెప్తున్నా, వాళ్ళు బతకరు మార్కెట్ లేకపోతే.
ఓకే.
అంతా గర్విగాలే ఉన్నారు ఇక్కడ.
ఓకే. ఇప్పుడు ఈడికెళ్ళి మక్కబుట్ట ఎటు పోతుంది?
హైదరాబాద్ పోతుంది, వరంగల్ పోతుంది, మంచిర్యాల పోతుంది, నాగ్పూర్ పోతుంది, మొత్తం సప్లై.
ఇలా కూలీలు, రైతులు, వ్యాపారులు అందరు బతుకుతున్నారు.
అందరు బతుకుతారు.
స్థానికంగా అంకాపూర్ గ్రామంలోని ఏదైతే మొక్కజొన్న, పసుపు రెండు పంటలు ఒకేసారి సాగు చేసేటువంటి వ్యవసాయ క్షేత్రంలో మనం ఉన్నాము. ఇక్కడ చూడడం జరుగుతుంది రైతులకు. అంటే ఇప్పటికీ ఒకసారి మొక్క బుట్ట వచ్చింది, వచ్చి తీసేసిన తర్వాత ఏదైతే మిగిలిందో ఇది రెండో విడత రావడానికి సిద్ధంగా ఉంది కాబట్టి ఈ మొక్కజొన్న పంటను కూడా ఇక్కడ ప్రాంత రైతులు ఏం చేస్తారంటే ఇప్పటికీ దీన్ని రావడంతో ఇది తీసేసి ప్రధానంగా ఎవరైతే ఎక్కువ స్థాయిలో పండించే పంటను ఇక్కడ ప్రాంత చిరు వ్యాపారులకు అందించడం జరుగుతుంది. ఒక మొక్కజొన్న పంటలోనే కేవలం ఒకటే పంట ఒకటేసారి రెండు పంటలు సాగు చేసుకునే ఫెసిలిటీ ఇక్కడ ప్రాంత రైతులు కూడా అవలంబిస్తున్నారు మనకు తెలుస్తుంది. ఇక్కడ చూడడం జరుగుతుంది. ఇది పసుపు పంట, మొక్కజొన్న. అంటే ఇది తొలి దశ ఏదైతే కేవలం 30 నుంచి 35 రోజుల్లోనే పంట ఎదిగిపోతుంది కాబట్టి దీనికి అలాగే ఈ యొక్క పసుపు పంట 6 నెలల పాటు ఉంటుంది కాబట్టి ఈ మొక్కజొన్న పంట తీసేసి మళ్ళీ పసుపు యథావిధిగా కొనసాగించడం జరుగుతుంది. అంటే ఒకేసారి రెండు పంటలు పండించుకోవడానికి ఈ రైతులకు ఇక్కడ ప్రాంత రైతులకు కూడా అవకాశం ఉంటుంది. అలాగే అంటే ఇక్కడ రైతులు ఎంత వ్యవసాయ క్షేత్రంలోకి రావడానికి కూడా ఇష్టపడిన పరిస్థితి ఉన్నది. డ్రిప్పింగ్ సిస్టమ్ ద్వారా కూడా అంటే ఇంటి దగ్గరనే ఉండి మోటార్ చాలు చేసి డ్రిప్పింగ్ సిస్టమ్ ద్వారా కూడా ఇక్కడ పంటలు పండించేందుకు ఇక్కడ ప్రాంత రైతులు మొగ్గు చూపడం జరుగుతుంది. ఈ ఎప్పుడెప్పుడైతే అంటే ఇప్పుడు వర్షాభావ ప్రభావం ఉంది కాబట్టి స్థానికంగా ఉన్నటువంటి రైతులు వ్యవసాయ క్షేత్రం వరకు వచ్చే పరిస్థితి అయితే ఉండదు. ఈ ఇక్కడికి ఈ పంట చేతికొచ్చిన తర్వాత ఏదైతే మొక్కజొన్న పూర్తి స్థాయిలో ఎదిగిన తర్వాత దీన్ని తీసేసి వ్యాపారులకు అందించడం జరుగుతుంది. ఇక్కడ ప్రాంత రైతులు అంటే రోజుకు కూడా ఇక్కడ ధరను కూడా ఇక్కడ రైతులే నిర్ణయిస్తారు. ధరను రైతులే నిర్ణయించిన తర్వాత మార్కెట్లో క్రయ విక్రయాలు జరుపుతున్న పరిస్థితి అయితే ఇక్కడ రైతుల ప్రాంతం ఇక్కడ ప్రాంతంలో అయితే ఉంటుంది. అలాగే ఈ యొక్క పసుపు పంట కూడా 6 నెలల తర్వాత కూడా ఈ పసుపు పంట వల్ల కూడా రైతులకు మంచి లాభమే కూడా జరుగుతుంది. కాబట్టి అంటే గత సంవత్సరంకి పసుపు ఈ సంవత్సరానికి గత సంవత్సరం తక్కువ మంది సాగు చేయడం వల్ల ఈ సంవత్సరం రైతులు ఇప్పుడు వేసిన పంట మళ్ళీ ఏదైతే చలికాలంలో వస్తుంది కాబట్టి చలికాలము చివరి మాసంలో వస్తుంది కాబట్టి ఇక్కడ ప్రాంత రైతులు రెండింటికి మంచిగా పండే అవకాశం ఉండదు కాబట్టి ఈ రెండు పంటలు ఒకేసారి పండించడానికి రైతులు మొగ్గు చూపడం జరుగుతూ ఉంది.
అంకాపూర్ గ్రామం అంటే కేవలం మక్కబుట్టలకే కాకుండా కూడా మక్కవాడలు కూడా ప్రత్యేక పేరుంది. అలాగే ఇటు ఈ ప్రాంతంలో అంటే ఎప్పటికీ 24 గంటలు 365 రోజులు కూడా ఇక మక్కవాడలకు చాలా ఫేమస్. ఎందుకంటే ఇక్కడ సీజన్లో అన్ సీజన్, సీజన్లో ఇక్కడ ప్రాంత రైతులే పండిస్తారు. అన్ సీజన్లో జగిత్యాల, వరంగల్ ఇతర ప్రాంతాల నుంచి కూడా వ్యాపారులు ఇక్కడ వచ్చి మొక్కబుట్టలు కూడా విక్రయించడం జరుగుతుంది. ఈ తరుణంలోనే కూడా కేవలం అంకాపూర్ గ్రామంలో కూడా మక్కవాడలు 24 గంటలు దొరకడం జరుగుతుంది. ఇతర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ జీవనోపాధిలో భాగంగా కూడా ఇక మొక్కవాడలు వేస్తూ జీవనం కొనసాగిస్తున్న ఒక జంట ఉన్నారు, వారిని అడుగుదాం. అంటే రోజుకు ఈ కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇక్కడనే వ్యాపారం కొనసాగిస్తూ జీవనం వెల్లదీస్తున్న వారికి అంటే ఒక డైలీ ఎంత కూలీ పడుతుంది అన్నది ఒక్కసారి వారిని అడుగుదాం. నమస్తే అమ్మ, ఏం పేరమ్మ?
నా పేరు రూప.
ఓకే, అంటే ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు? అన్ సీజన్లో ఏం చేస్తారు?
అన్ సీజన్లో మాకు గజవెల్లి నుంచి వస్తుంది. ఇక్కడ వచ్చి తీసుకొచ్చి అమ్ముతారు మాకు. అంటే బాగా రేటు ఉంటాయి అప్పుడు ఎండాకాలంలో కదా.
ఎప్పుడు కూడా దొరుకుతాయి కదా అంటే
ఎనీ టైం దొరుకుతున్నాయి ఇప్పుడు అయితే.
ఓకే, అంటే ఒక రోజుకి మీకు ఎంత పడుతుంది? ఎంతమంది పని చేస్తారు?
మేము నలుగురు ఐదుగురు చేస్తారు పని. ఐదుగురు పని చేస్తాం. జీతగాలు ఇట్లా రికుడు చేసుడు.
రోజు
మేము 11 నుంచి రాత్రి 8:30 దాకా పని చేస్తాం. 9 అవుతాయి ఇప్పుడు కూడా. ఎప్పుడెప్పుడు 9 అవుతాయి. మాకు కైకిలు పడతాయి 500 600 ఇప్పుడు సీజన్లో. అన్ సీజన్లో అంటే ఇక ఇట్లా అట్లనే ఇక.
ఓకే, ఓకే.
నా పేరు నవీన్.
అంటే ఎన్నేళ్ళ నుంచి చేస్తారు మీ వ్యాపారం? మక్కల పుట్టడం
దగ్గర దగ్గర 15 ఏళ్ళ నుంచి చేస్తున్నాను.
ఎట్లా ఉంటుంది ఇక్కడ ప్రాంతం? ఇక్కడ పంటలు పండించేందుకు ఎట్లా ఆసక్తి చూపుతారు?
ఎక్కువ మటుకు మక్క ఇప్పుడు ఈ సీజన్లో వేస్తారు. ఈ సీజన్లో మొత్తం ప్రతి రైతు వేస్తాడు. ఎన్ని పంట భూమి ఉందో అంత భూమిలో వేసేస్తాడు. 5 ఎకరాలు ఉంటే 5 ఎకరాలు, 10 ఎకరాలు ఉంటే 10 ఎకరాలు వేసేస్తాడు. పొలం భూములు పొలం చేస్తారు, మిగతా అంతా మక్క పక్క పండిస్తారు.
ఓకే, అంటే
ఓన్లీ జేకే సీడ్.
ఒక సంవత్సరం ఎన్ని పంటలు తీస్తారు?
ఒక సంవత్సరం 4 సంవత్సరాలు పక్కా తీస్తారు.
ఇప్పుడు ఇంకోటి, ఈ రైతులతో ఎంతమంది బతుకుతున్నారు మీ అసలు?
చాలామంది, చెప్పలేనంత.
ఒక మొక్క బుట్టతోని అంటే ఇక్కడ నుంచి ఎటు ఏ ప్రాంతాలకు పోతుంది?
ఏపీ, మహారాష్ట్ర టు నాగ్పూర్, చుట్టుపక్కల వైజాగ్, ప్రతి సిటీ పక్కా పోతుంది. విజయవాడ, వరంగల్, కరీంనగర్, చుట్టుపక్కల ఏ డిస్టిక్లు ఉన్నాయో అంత సప్లై అవుతుంది. మహారాష్ట్ర మన ముంబై దాకా పోతుంది.
ఒక రోజు వ్యాపారం చేస్తే మీకు ఎంత బెనిఫిట్ అవుతుంది?
నేను డైలీ ఒక 2-4 బండ్లు పోసుకుంటా.
ఓకే.
ఒక్క బండి ఇప్పుడు 7,000 8,000 పోతుంది. దగ్గర దగ్గర 20,000 30,000 దాకా మాలు పోసుకుంటా నేను.
ఎల్లయ్య.
ఎన్నేళ్ళు ఇట్లా మక్క బుట్టలు అమ్మ వాటి?
20 సంవత్సరాలు అవుతుండొచ్చు.
అంటే రోజు ఎంత పడుతుంది?
రోజు పట్టనాడు 500 పడుతుంది, పట్టనాడు 1000 రూపాయలు పడుతుంది, పడనాడు పడని పడది, లాస్ అవుతాము. ఒక్క తిరిగి ఒక్క రేటు ఉండదు మార్కెట్.
ఓకే.
ఒక ఎకరము 70,000 ఇస్తారు, 60,000 ఇస్తారు, 50,000 ఇస్తారు, రేట్లు ఉన్న తీరు. ఒక ట్రాలీ ఒక్కొక్కసారి 500 పోతుండొచ్చు, 5,000 పోతుండొచ్చు, 4,000 పోతుండొచ్చు. అట్లా దాని గిట్టుబాటు మీదకి వెళ్ళి 60 రూపాయలు డజను, 50 రూపాయలు డజను అమ్ముకుంటాము.
అంటే ఎంతమంది బతుకుతున్నారు అంటే ఈ మక్క బుట్టలు?
ఈ మక్క బుట్టల మీద ఒక 50 మంది దాకా బతాం. 50 మంది దాకా బతాం.
ఓకే, అంటే మిగిలిపోతే ఎట్లా చేస్తారు?
మిగిలిపోతే ఇన్నే పెడతాం, పొద్దులు వచ్చి అమ్ముకుంటాం.
వేరే లెక్కపోడు
ఏ ఎత్తుకపోవడానికి ఉండదు ఇక మా ఇంట్లో మాకే ఇక.
ఓకే ఓకే.
గట్ల సార్.
ఆర్మూర్ నుండి.
అంటే ఎట్లా ఉంది మక్క బుట్టలు తీసుకోవడం అంటే?
మక్క బుట్టలు సీజన్లో చాలా బాగుంటాయి. ఇక్కడ తినాలని రుచికరంగా ఉంటాయి. దీంతో మేము మక్క వడలు ప్లస్ కాల్చుకొని తింటాము. ఒలిచి పెంకమైన కాల్చుకొని తింటాం, చాలా బాగుంటుంది. తినడానికి అయితే బాగుంటుంది.
అంకాపూర్ రైతుల గురించి ఏం చెప్తారు?
అంకాపూర్ రైతులు చాలా ఆదర్శంగా ఉంటారు, అందరితో కలివి కలివిగా ఉంటారు, చాలా బాగానే మాట్లాడతారు, రిసీవింగ్ బాగుంటుంది వీళ్ళది. ఓకే.
మా నిజామాబాద్ ఎడపల్లి మండలం జానకంపేట అండి.
ఓకే, అంటే ఈ సీజన్లో మక్కల పంట ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ?
ఈ సీజన్లో అంటే జుట్టు లేచి బుట్ట వస్తుడు, ఆ వర్షం పడ్డప్పుడు ఈ టేస్ట్ అనేది ఈ సీజన్లోనే ఉంటుంది.
ఓకే,
దానికి హెల్త్కి మంచిది. దాంట్లో ప్రోటీన్స్ అనేది ఇప్పుడు వర్షాకాలం పంటకే దీనికి ప్రోటీన్స్ అనేవి మనిషికి కావాల్సిన ప్రోటీన్స్ ఈ వర్షాకాలం మక్కకే ప్రిఫరెన్స్ ఇస్తారు. చాలామంది ఎక్కడెక్కడ వాళ్ళు వస్తారు. మహారాష్ట్ర పోగా బండి ఆపుతారు. ఇప్పుడు నేను వెళ్ళినా, నేను బిజినెస్కి వచ్చిన, ఆపిన,
బొంబాయి అక్కడ.
ఓకే.
ఆపి తీసుకుంటున్నా.
మరి ఇక్కడ అంకాపూర్లో రైతుల గురించి ఏం చెప్తారు?
అంకాపూర్ రైతులు ఆదర్శ రైతులు. అంటే వీళ్ళని చూసి మన తెలంగాణలో కానీ ఎక్కడన్నా కానీ వీళ్ళని చూసి నేర్చుకోవాలా. పంట విధానం, పద్ధతి, ఓపిక, సహనం.
ఓకే. అంకాపూర్ గ్రామంలో ప్రధానంగా అన్ని పంటలకి ఆదర్శ రైతులే. ఇక్కడ పండించే 3 పంటలు పండించాల్సిన ప్రతి రైతు 4 పంటలు పండించి అన్ని విధాలుగా లాభం పొందుతున్నారు. అలాగే ఇక్కడ పండించే మట్టడి బుడ్డల కల్లా ఇటు కేవలం రైతులే కాకుండా ఎందరో మంది గ్రామస్తులు అలాగే పేదలు కూడా అంటే చిరు వ్యాపారం చేసుకుంటూ వారి జీవనాధారాన్ని కూడా కొనసాగిస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ ఉన్నది. అంకాపూర్ గ్రామంలో పండించే మొక్కజొన్న పంటపై K6 ప్రత్యేక కార్యక్రమం నిరంతరం చూస్తూనే ఉండండి K6. Cameraman సాజితో సునీల్, అంకాపూర్ గ్రామం నుంచి.